సో డిసెంబర్ నెలలో సార్ మన నీలకంఠ sir sir five kilowatt system తీసుకున్నారండి. టెన్ ప్యానల్స్ బిగించాము సార్కి. అంటే ఫైవ్ కిలోవాట్స్ కాదు, ఫైవ్ పాయింట్ సెవెంటీ ఫైవ్ బిగించినాము సార్కి. ఈ రోజు కంపెనీ తరఫున వెండర్ అగ్రిమెంట్ ఇచ్చేకి వచ్చినాము సార్. Congrats sir.
Thank you.
Me experience ఒకసారి సోలార్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మా ప్రేక్షకులకు, మా ఆడియన్స్ కి, మా కంపెనీ రివ్యూస్ గురించి, మేము మా సర్వీస్ గురించి, అలాగే కదిరి కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ సోలార్ వేసుకుంటే ఏ విధంగా వాళ్ళకి ప్రయోజనాలు కూడా చెప్పండి sir. Thank you so much sir.
Okay, అందరికీ నమస్తేనండి. నా పేరు నీలకంఠేశ్వర్. నేను రిటైర్డ్ పోలీస్ ఏఎస్ఐగా పనిచేసి రిటైర్డ్ అయినాను. నేను పోలీస్ డిపార్ట్మెంట్ రిటైర్డ్ అయినాను. నా ఇంటిపైన నేను కొత్త ఇల్లు కట్టినానండి. అందులో నా ఇంటిపైన five kilo watts solar install చేయించుకున్నాను. అది టాటా కంపెనీ వాళ్ళది. నాకు ఈ సోలార్ వల్ల బిగించినందువల్ల ఫైవ్ కిలోస్ వలన నాకు ప్రతిరోజు థర్టీ యూనిట్స్ జనరేట్ అవుతుంది. ఎలక్ట్రికల్ థర్టీ యూనిట్స్ కాబట్టి నియర్లీ తొమ్మిది వందల యూనిట్లు జనరేట్ అవుతుంది. నాకు ఈ సోలార్ బిగించిన వలన నాకు ఈ ఎలక్ట్రిక్ గురించి నాకు మనశ్శాంతిగా ఉంది. ఎందుకంటే ప్రస్తుతము కరెంటు బిల్లులు విపరీతమైన అయిపోయినాయి. అందువలన రోజుకు ముప్పై యూనిట్లు అయితే నాకు నెలకు తొమ్మిది వందల యూనిట్ అయితే నాకు అబ్బపడ్డే ఆరు వందల యూనిట్ కన్నా ఎక్కువ ఖర్చు కాదు. కాబట్టి నాకు మూడు వందల యూనిట్లుగా వాళ్ళకే పోతుంది, గ్రిడ్ పోతుంది. ఆ మూడు వందల యూనిట్కి వాళ్ళు మనకు డబ్బులు వేస్తారు. యూనిట్ రెండు రూపాయల ప్రకారం, రెండు రూపాయల తొమ్మిది పైసల పరంగా వాళ్ళు వేస్తామని చెప్పినారు. దాని ప్రకారంగా ఉంది. ఈ యొక్క ఫైవ్ కిలోస్ బిగించినందుకు గాను నాకు డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ కూడా అమౌంట్ పడింది. విత్ ఇన్ వన్ మంత్ లో పడిపోయింది నాకు. నెక్స్ట్ ఈ సోలార్ టాటా కంపెనీ తరఫు నుంచి బిగించినందుకు ఇక్కడ వీళ్ళు ఉన్న ఏజెన్సీ వాళ్ళు నాకు చాలా సర్వీసు హ్యాపీగా చేస్తున్నారు. ఏ టైం పిలిచినా నాకు వాళ్ళు పలుకుతున్నారు. వాళ్ళ సర్వీస్ చాలా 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 బాగుంది. నాకు నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇప్పుడు సోలారు మనం బిగించుకున్నంత మాత్రాన దాని మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. ఫైనాన్షియల్ మెయింటెనెన్స్ కాదు, మన సర్వీస్ చేసుకోవడం. అది ఎంత నీట్గా ఎంత క్లీన్గా ప్యానల్స్ ఉంటే మనకు అంత నీట్గా ఎలక్ట్రికల్ జనరేట్ అవుతుంది. ఎందువల్లంటే ఈ వర్షం పడుతుందిలే నీళ్లు పడతాయి పోతుందిలే గలీజ్ అనుకుంటే కాదు. వర్షం అంటే ఓన్లీ రెండు నెలలు ఉంటుంది సంవత్సరానికి. మిగతా పది నెలలు ఈ డస్ట్ పడడం వలన ప్యానల్స్ మీద డస్ట్ ఉంటుంది. ఆ డస్ట్ క్లీన్ చేసుకోవడం దానికోసం అయితే మనం ఎంత క్లీన్ చేసుకుంటే మనకు సన్ రైసెస్ ను ఈ యొక్క ప్యానల్స్ అంత అబ్జర్వ్ చేసుకుని మనకు ఎలక్ట్రికల్ బాగా ఉత్పత్తి అవుతుంది. కాబట్టి దాని విషయంలో నేను అదే విధంగా క్లీనింగ్ చేసుకోవడం పర్పస్ గురించి నేను ఒక స్టాండ్ చేయించుకున్నాను.
చెప్పండి సార్.
ఆ స్టాండ్ వలన ఆ స్టాండ్ వల్ల చాలా ఉపయోగం ఉంది.
ఇది ఎప్పటికీ మనకు ఉపయోగపడేటట్టు నేను చేయించుకున్నాను ఈ యొక్క స్టాండ్ను. ఈ స్టాండ్ నాకు దగ్గర దగ్గర పదహైదు వేల రూపాయలు పడింది. కానీ ఎందుకులే అనుకున్నామంటే మనం క్లీన్ చేసే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీనిపైన ప్రశాంతంగా నిలబడుకొని కూర్చొని వాటర్ సర్వీస్ చేసుకునేసి అన్ని విధాలు ఉపయోగపడుతుంది. ఇది చేసినాను. ఇది చేసినందువల్ల ప్రస్తుతానికి ఎందుకబ్బా డబ్బులు ఇంత అయితే అనుకుంటాం, కానీ దీనివల్ల చాలా ఉపయోగం ఉంది, చాలా ఉపయోగం ఉంది. అందువలన ప్రతి ఒక్కరు ఇది చేయించుకుంటే వాళ్ళ మంచికి వాళ్ళకే ఉపయోగపడుతుంది. కానీ ఎందుకు లేనుకుంటే అది వారి వారి ఇష్టం. కానీ ఇది చేయించుకుంటే మంచిదని నా సలహా ఇస్తున్నాను. ఇటువంటి చేయించుకుంటే దీనిపై నిలబడుకోవచ్చు, కూర్చోవచ్చు ప్రశాంతంగా. Next back side safety purpose గురించి గ్రిల్ కూడా అరేంజ్ చేసుకున్నాను, వెనక్కి పడిపోకుండా ఉద్దేశంతో. తర్వాత ఇక్కడి నుంచి నీళ్లు కొట్టుకొని ఆ బ్రష్తో ఇవి తయారు చేసినాను, ఇవి తయారు చేసినాను. వీటి వల్ల క్లీన్ చేసుకోవడానికి నాకు ఉపయోగపడుతుంది చెప్పి అదే పని చేసుకున్నాను నేను. కాబట్టి ఎవరైనా సోలార్ ఉన్నప్పుడు క్లీనింగ్ పర్పస్ కూడా చాలా ఇంపార్టెంట్ విషయము. మనం బిగించుకున్నాంలే అయిపోతుందిలే అనుకుంటే మనకే నష్టం ఏంటంటే జనరేట్ కాదు సరిగ్గా. ఆ యొక్క సన్ రైజెస్ పడినప్పుడు దాని మీద డస్ట్ లేకుండా క్లీన్ గా ఉంటే నీట్ గా జనరేట్ అయ్యి ఎక్కువ ఎలక్ట్రికల్ జనరేట్ అవుతుంది సోలార్ నుంచి. కాబట్టి ఇది ఒకటి ప్రతి ఒక్కరు మెయింటైన్ చేసుకోవడం తెలపడం అయింది. ఈ విధంగా ఉంటే మంచిదని నా యొక్క సలహా ఇస్తున్నాను ప్రతి ఒక్కరికి. ఇది ఉపయోగపడే విషయమే కాబట్టి అందరికీ నమస్తే అండి. నేను నా యొక్క సొంత తెలివితో తయారు చేసుకున్నాను సార్, ఆలోచించుకొని ఆలోచించుకొని తయారు చేసుకున్నాను. నెక్స్ట్ దీనికి one H P half one H P motor బిగించుకున్నాను sir. ఈ పైప్ లైన్ ద్వారా వాటర్ సర్వీసింగ్ చేసుకున్నాను సార్. ఈ వాటర్ సర్వీసింగ్ కానీ ఈ స్టాండ్ మీద కానీ ఈ యొక్క దీని వల్ల ఇవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ వల్ల నాకు చాలా ఉపయోగం సార్. ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకుంటే వాళ్ళకి చాలా సంతోషంగా ఉంటుంది సార్. ప్యానల్స్ నీట్గా ఉంటాయి. ప్యానల్స్ ఎంత నీట్గా ఉంటే అంత ఎలక్ట్రిక్ జనరేట్ అవుతుంది సార్. ఈ యొక్క సన్ రైజెస్ లో ప్యానల్స్ నీట్గా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటాయి. డస్ట్ పడితే సరిగా అబ్జర్వ్ చేసుకో ఎలక్ట్రిక్ జనరేట్ సరిగ్గా కాదు సార్. కాబట్టి ఇది కూడా మెయింటైన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. నాకు ఇప్పుడు దగ్గర దాదాపుగా రోజుకు థర్టీ యూనిట్స్ జనరేట్ అవుతుంది సార్. నియర్లీ తొమ్మిది వందల యూనిట్స్ జనరేట్ అవుతుంది. కాబట్టి తొమ్మిది వందల యూనిట్స్ అంటే మనం ఎంత వాడినా మనకు భయం ఇలా జీరో బిల్ వస్తుంది. వస్తుంది వస్తుంది ఫాస్ట్ వస్తుంది. అందరికీ నమస్తేనండి. నా పేరు నీలకంఠేశ్వర్. నేను రిటైర్ ఏఎస్ఐగా రిటైర్ అయిన పోలీసులో. నేను ఈ యొక్క సోలార్ ప్యానల్స్ బిగించుకున్న తర్వాత ఈ యొక్క ప్యానల్స్ మీద ఉన్న డస్ట్ కూడా క్లీన్ చేసుకోవడం మనకు ఒక బాధ్యతగా మనం చేసుకోవాలి. ఎందుకంటే ఈ ప్యానల్స్ మీద డస్ట్ ఎక్కువగా ఉంటే ఈ సన్ రైసెస్ ను ప్యానల్స్ అబ్జర్వ్ చేసుకోలేవు. అటువంటిప్పుడు ప్యానల్స్ నీట్ గా ఉంటే సన్ రైసెస్ ను బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి. అందుకని నాకు నేనుగా ఆలోచించుకొని ఈ యొక్క సోలార్ క్లీనింగ్ చేసి ప్యానల్స్ క్లీనింగ్ చేసుకునే పర్పస్ గురించి ఈ యొక్క స్టాండ్ తయారు చేస్తానండి. ఈ స్టాండ్ నాకు దగ్గర దగ్గర ఒక పదహైదు వేల రూపాయలు పడింది చేపిస్తుంది. లేబరు, మెటీరియల్, ఇన్సూర్ టోటల్ అన్ని కలుపుకొని. దీని మీద మనము కూర్చొని క్లీన్ చేసుకోవచ్చు, నిలబడుకొని క్లీన్ చేసుకోవచ్చు. దీనికంటూ వన్ హెచ్పి వాటర్ కి సంబంధించిన మోటార్ పెట్టినాను. ఈ యొక్క మోటార్ వలన నీళ్లు పైప్ లైన్ ద్వారా వస్తాయి. మనం అంతా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. తర్వాత కింద ఈ స్టిక్స్ తయారు చేసుకున్నాను. Long stick, short stick. Long stick long panels పోతాయి, చిన్న స్టిక్ కింద మన దగ్గర ఉన్న ప్యానల్స్ వస్తుంది. కాబట్టి ఈ యొక్క ప్యానల్స్ క్లీన్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇదంతా నేను ఓన్ సొంత ఐడియాతో నేను చేసుకున్నానండి, సొంత ఐడియాతో.